నేను కొట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. బుర్రుందా? చున్నీ వేసుకోకపోతే వేరే వాడు బైక్ బైక్ ఎక్కితే
మా ఊర్లలో నన్ను ఎట్లా చూస్తారో వాడికి తెలుసు మేడం, అందుకే చెప్పిండు.
నువ్వు ఊరిని ప్రేమించినవా రాజుని ప్రేమించినవా?
నా గురించి చెప్పిండు వాడు, నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ నీ మంచి నీ బట్టలల్లో ఉందా? నీకు నా గురించి తెలుసా? నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటా, నాకు ఇష్టం, నేను అందంగా ఎన్ని ఉంటే అని వేసుకుంటా. మా ఆయన దాని ప్రకారం నన్ను ప్రేమించింది అనుకుంటున్నావా?
మీరుండే సిటీ వేరు, మే మా ఊరు వేరు కదా మేడం. రాజు వేరు, మీ ఆయన వేరు.
మళ్ళీ ఏమన్నా అంటే ఊరు అంటావు, అట్లా అందులోనే మరి ఉంటావా? నీకు సిటీకి రావాలని లేదా?
లేదు, రాజు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా మేడం.
రాజు సిటీకి వస్తే ఇంకా సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని, ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు.
సిటీకి వస్తే నేను సిటీకి వస్తా.
అప్పుడు తప్పు వాళ్ళదవుతుందా నీదవుతుందా?
రాజుతో కాకుండా ఒక్కదాన్నే బయటికి రావడం నా తప్పే అవుతుంది కదా మేడం.
ఇట్లా తయారైనమైంది నీకు అసలు. సిటీ సిటీ అంటావు కానీ సిటీలో కూడా ఎంత మంచి ఆడవాళ్ళు ఉంటారు, ఎట్లాంటి ఎంత మంచి ఆలోచనలు భావాలు ఉంటాయి. అది మన అదేదో మనందరం కలిసి మొగోళ్ళకి శత్రువు అయినట్టు నే నేను మగ నేను మగజాతికి శత్రువులాగా మాట్లాడతలేను, కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అర్థమైతలేదు ప్రేమ అనేది ఏందని. ఇప్పుడు మంచి మంచి రచయితలు ఉన్నారు మన దగ్గర, మంచి మంచి ఈ సినిమాలలో చేసే ఆడపిల్లలు కూడా ఈ మధ్య మంచి మంచి మాటలు మాట్లాడుతున్నారు మంచిగా. అంటే అందరికీ ఆడపిల్ల అంటే ఆమెకి ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, ఏమేమి బాధలు అనుభవిస్తుంది. ఒక మొగోడు లై జీవితంలో రాకుండానే మస్తు బాధలు ఉంటాయి మనకి. నువ్వు ఆడదానివి కదా, అవునా కదా? మనకి మనకి పీరియడ్స్ వస్తాయా? మూ దాని దానివల్ల ముందు తర్వాత ఎంత ఎంత మనకు అర్థం కాకుండా ఏమేమో అవుతుంటుంది మనకు మనసులో, తిండి విషయంలో కానీ, ఆలోచన విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, వాతావరణం విషయం కానీ అన్ని ఎఫెక్ట్ అవుతుంటాయి మనకి.
వస్తాయి మేడం. ఇప్పుడు మనం పడే బాధలు మనం పడతాం మేడం, వాళ్ళకుండేవి వాళ్ళకుంటాయి.
వాళ్ళకి ఏముంటాయి రాంబాయి?
ఇప్పుడు చదువుకోలేదని
చున్నీ వేసుకోలేదు, నా నా పోరి చున్నీ వేసుకోలేదు అనే బాధ, అదొక బాధ.
మనకుండే మనకుంటాయి, వాళ్ళకుండే వాళ్ళకుంటాయి. ఇప్పుడు చదువుకోవాలని, సంపాదించాలని, కుటుంబాన్ని చూసుకోవాలని, ఏం సాధించకపోతే మగోళ్ళ కూడా చూడరు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేరు.
ఏముంటాయి
ఇట్లా వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుంటాయి, మనకుంటాయి మనకుంటాయి.
ఆ బాధలకి? ఇవన్నీ బాధలు మనకుంటూ ఇంకా ఈ బాధలు కూడా ఉంటున్నాయి కదా రాంబాయి. వాళ్ళకి మొన్న ఒక ఒక పిల్ల మంచిగా అడిగింది, ఈ పీరియడ్స్ అనేవి మొగలకు కూడా రావాలి అని.
అట్లా కాదు మేడం, ఇప్పుడు మనకుండే బాధలు మనకుంటాయి, వాళ్ళకుండే బాధలు వాళ్ళకుంటాయి.